అడిగి పెట్టే అదన్నా తప్పైపోయి.
చాలా ఫజాన్ ఓకే కేక్ అంతా వేస్ట్ అవుతుంది.
సరే.
రికార్డ్ అవుతుంది కదా.
ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, పరిశుద్ధుడ, ఆకాశం ఆకాశమును సృజించిన దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
భరత్.
రాజులకు Raju, ప్రభువులకు ప్రభుడవు, దేవతలకు దేవుడు అయిన దేవా, నీకు స్తుతులు చెల్లించుతున్నాను ప్రభా. ఉదయకాలం అంతయు మీరు మాకు తోడై నడిపించారు, నీకు వందనాలు. ప్రాముఖ్యంగా ఈ సమయంలో ప్రార్థించడానికి మీరు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి వేలాది స్తుతులు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం.
ఇదిగో నీ కుమారుడు నాయన కృష్ణంరాజన్నను బట్టి నీకు వేలాది స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. తన సంవత్సరం గత కాలమంతయు తల్లి గర్భంలో పిండంగా రూపింపబడిన మొదలు అయా ప్రభా, ఈరోజు ఈ క్షణం వరకు నాయన నీవు కాచి కాపాడి సంరక్షించినందుకు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. తండ్రి, ఈ సంవత్సరాలన్నీ ప్రభా, గడిచిన సంవత్సరాలన్నిటిలో ఎన్నెన్ని అపాయాలు, ఎన్నెన్ని కీడులు, ఎన్నెన్ని అవమానాలు, ఎన్నెన్ని అవసరతలు, ఎన్నెన్ని ఆర్థిక ఇబ్బందులు, ఎన్నెన్ని అనారోగ్యాలు, ఎన్నెన్ని పరిస్థితుల్లో మాకు తెలిసి కొన్ని అయితే మాకు తెలియక ఎన్నో అపాయాల నుండి, కీడు నుండి నాయన నీ కుమారుని తప్పించి ఉంటావు. నాయన ప్రభా, నీవు సంతోషాన్ని, ఆనందాన్ని ప్రభా అనేక విషయాలు అనుగ్రహింపు చేస్తున్నావు ప్రభా. అందుని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సమయమందు ప్రభా నిలిచి ఉన్నాము అని అంటే ఇది కేవలం నీ కృప. ఎందుకంటే మేము నిన్నటి వారమే కానీ నేటి వారం కాదు ప్రభా. కానీ ఈరోజు మేము ఉన్నాము అంటే ఇది కేవలం నీ కృపను బట్టి మాత్రమే. సజీవ లెక్కలో నేను నీ కుమారుని నిలబెట్టిన నీ ఉద్దేశం ఏమైనదో మాకు తెలియదు. నిజమే, ప్రతిదానికి ఈరోజు నాయన మేము వాక్యం విన్నాం. నాయన, కొత్తగా నిర్మించబడినది ఏదైనా పరీక్షింపబడాల్సిందే. పరీక్షింపబడినది ఏదైనా ఒక పర్పస్ కోసం వాడబడాల్సిందే. కనుక ఎందుకు ప్రభా నువ్వు కృష్ణరాజుని ప్రభా ఈ లోకానికి పంపించున్నావో ఆ నీ ఉద్దేశం ఏమై ఉన్నదో అయా ప్రభా, రానున్న సంవత్సరాల్లో నాయన నీ కుమారుడు ద్వారా నువ్వు జరిగించాలని ఆశపడుతున్న సేవను, పరిచర్యను, అయా ప్రార్థనను సమస్తమును నాయన నీవు ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాను. ఇటు నీ సేవలో నమ్మకస్తుడుగాను ప్రభా, నీకు మహిమను తీసుకొచ్చేవాడుగాను, కుటుంబానికి దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను మలచి ప్రభా నీ మహిమకు పాత్రుడిగా నిలబట్టుకు సహాయం చేయండి. ఇదిగో నాయన, తనకి ఇచ్చినటువంటి జన్మదినాన్ని బట్టి కృతజ్ఞతతో మేము స్తుతిస్తున్నాం. అలాగే ప్రభు చిన్న బర్త్డే కేక్ సెలబ్రేషన్స్లో కూడా నాయన మీరు తోడై ఉండి నడిపించండి. అన్ని విషయాల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడన్నావు ప్రభా. ఈ బిడ్డకిచ్చిన ఈ జీవితాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కుమారుని దీవించండి. తన తల్లిని, తండ్రిని, అలాగే తమ్ముడిని, చెల్లిని, తనని బహుగా దీవించి ఆశీర్వదించమని కోరుకుంటున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
కరెంట్ వచ్చిందా?
కరెంట్ వచ్చింది. ఇవాళ పోతుంది.
రా రా.
దా.
పడుతున్నా మంచిగుందా?
చలి నా ఫోటో తీద్దాం. కేక్ ఉంది అన్న, కేక్ ఉంది అన్న. ఏనా?
తీయనా? నాకు ప్రాబ్లం లేదు, తీయనా? ముందు తీయనా కోతులను బయటికి.
ఏంది కెమెరా రాకుండా?